Welcome to news focus. నేను మీ స్వా.
పలు విప్లవాత్మక పథకాలను ప్రవేశపెట్టి ప్రజల మనస్సుల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు కొనియాడారు. వైఎస్ రాజశేఖర రెడ్డి 16వ వర్ధంతి వేడుకలను శ్రీకాకుళం జిల్లా పలాస వైఎస్ఆర్ స్క్వేర్ వద్ద ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జరిగిన ప్రెస్ మీట్లో సీదిరి మాట్లాడుతూ అందరికీ వైద్యం అందాలని ప్రజలకు అందించిన గొప్ప పథకం ఆరోగ్యశ్రీ అని అన్నారు. 108, 104 వంటివే కాక రైతులకు సకాలంలో అన్ని వనరులు సమకూర్చిన ఘనత ఆ తండ్రి కొడుకులదే అని కొనియాడారు. కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదండి ఏదైనా త్యాగం త్యాగం త్యాగం.
చూడండి.
జోహార్ వైఎస్ఆర్! కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. జై జగన్, జై జై జగన్. ఒక్క మాటలో చెప్పాలి అంటే
అవుతుంది కదన్నా,
ఒక విపత్తుగా గుర్తుంచుకునేటటువంటి రోజని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తున్నాను. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ప్రజారంజక పాలన ఒక పర్యాయం అందించి రెండో పర్యాయం కూడా బ్రహ్మాండంగా ప్రజల మద్దతుతో గెలిచి ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి వెళ్తూ మార్గ మధ్యంలో జరిగినటువంటి ఒక ప్రమాదం ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రని మలుపు తిప్పిందని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారంటే ఒక చరిత్ర. ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే పరిపాలన అంటే ఏంటో, సంక్షేమం అంటే ఏంటో, అభివృద్ధి అంటే ఏంటో చేతల ద్వారా చూపించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి లేట్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఎందుచేతంటే అప్పటి వరకు కూడా ఎవరికీ తెలీదు ఈ రాష్ట్రంలో ఇరిగేషన్కి ఇంత పొటెన్షియల్ ఉందని. మాటలు చెప్పిన వాళ్ళని చూసామే తప్ప జలయజ్ఞం అన్నటువంటి పేరిట కొన్ని వందల నీటిపారుదల ప్రాజెక్టులను టేకప్ చేసినటువంటి ఘనత లేట్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మరి దానిలో భాగంగా మన నియోజకవర్గంలో, మన ప్రాంతంలో లేట్ అప్పయ్య దొరగారి కృషితో లేట్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక గొప్ప project Mahendra Tanaya offshore project. అప్పుడు మొదలైనటువంటి ప్రాజెక్టు ఆయన చనిపోయిన తర్వాత, రాష్ట్ర విభజన తర్వాత, ప్రభుత్వాలు మారిన తర్వాత కనీసం దాని జోలికి ఎవరు వెళ్ళకపోతే రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆ పనుల్ని పునఃప్రారంభించి ఇప్పటికి సుమారుగా 50-60% పనులు పూర్తి చేశామని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఎందుచేతంటే కెనాల్స్కి సంబంధించి లెఫ్ట్ మెయిన్ కెనాల్ కానీ, రైట్ మెయిన్ కెనాల్ కానీ అప్పుడు పేపర్లోనే కెనాల్కి సంబంధించి చూపించారు తప్ప ఎప్పుడు కూడా అది ల్యాండ్ ఎక్విజిషన్ జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కెనాల్స్కి సంబంధించినటువంటి ల్యాండ్ ఎక్విజిషన్ సైతం పూర్తి చేశామని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. మరి అలాగనే ఈ రాష్ట్రంలో వైద్యం అంటే చాలా ఖరీదైనటువంటి పరిస్థితులు, పేదవాడికి నాణ్యమైనటువంటి వైద్యం దూరం అయిపోయినటువంటి పరిస్థితులు, రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఒక విప్లవాత్మకమైనటువంటి ప్రోగ్రాం ఆరోగ్యశ్రీ. చూసారా, నిజంగా ఆయన పాదయాత్ర చేయడం వల్ల వచ్చినటువంటి గొప్ప ఆలోచన. ప్రజల కష్టాల్ని, ప్రజల బాధల్ని దగ్గరుండి చూడటం వల్ల వచ్చినటువంటి ఒక గొప్ప ఆలోచన. ఈరోజు ఆరోగ్యశ్రీ దేశవ్యాప్తంగా కూడా రకరకాల పేర్లతో, రకరకాల ప్రాజెక్ట్ నేమ్స్తో ఇంప్లిమెంట్ అవుతా ఉంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆయుష్మాన్ భారత్ అని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ఈ ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ మోడల్ని ఇంప్లిమెంట్ చేస్తుంది అంటే అది లేట్ డాక్టర్ వైఎస్ఆర్ గారి గొప్పతనమని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. ఆరోగ్యశ్రీనే కాదు, ఒక 108 రాజశేఖర రెడ్డి గారి ఆలోచన, ఒక 104 రాజశేఖర రెడ్డి గారి ఆలోచన, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారి ఆలోచన అని చెప్పి కూడా ఇలా చెప్పుకుంటూ పోతే ఆ రోజు రైతుల కోసం రైతు రుణమాఫీ ఇంప్లిమెంట్ చేసినటువంటి ఘనత లేట్ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదని సగర్వంగా కూడా మీకు అందరికీ కూడా తెలియజేయదలుచుకున్నాను నేను. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుందంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతు బిడ్డ. ఆయన నడిచి వెళ్తా ఉంటే అచ్చ తెలుగు రైతు నడుస్తున్నట్టే ఉంటుంది. మరి రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి, అలాంటి వ్యక్తికి తప్ప రైతు కష్టాలు మరి ఎవరికి తెలుస్తాయి? దానివల్లనే ఆయన చెప్పిన మాట ప్రకారం ఏదైతే ఆ రోజు ఆయన ప్రామిస్ చేశారో రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పిన మాట ప్రకారం రుణమాఫీ చేసినటువంటి ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిదని ఈ సందర్భంగా సగర్వంగా మీకు అందరికీ మనవి చేస్తాం. రైతు బంధు అని ఒక పథకాన్ని ఇంప్లిమెంట్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నరేంద్ర మోడీ గారి సారథ్యంలో పిఎం కిసాన్ అని 2019 ఎన్నికల ముందు ఒక ప్రోగ్రాం లాంచ్ చేసింది. కానీ మా నాయకుడు చెప్పిన దానికంటే మిన్నగా అధికారంలోకి వచ్చిన తర్వాత 4 సంవత్సరాలు ఇస్తానన్నటువంటి రైతు భరోసా 5 సంవత్సరాలకు పెంచుతూ 12,500ని 13,500 చేస్తూ రైతుల పట్ల తనకున్నటువంటి ప్రేమను చాటుకున్నటువంటి ఘనత మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. ఈరోజు ఈ విషయాలు ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే ఈ పెట్టుబడి రాయితీ ఏదైతే ఉందో, రైతు భరోసా ఏదైతే ఉందో, నేటి ప్రభుత్వం చంద్రబాబు గారి నేతృత్వంలో ఒక సంవత్సరం రైతులకు ఎగ్గొట్టి మోసం చేసిందని ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ కూడా గుర్తు చేయదలుచుకున్నాను నేను. రాజశేఖర రెడ్డి గారి ఆశయం కోసం పుట్టిన పార్టీ మన పార్టీ. అందుకనే మన ప్రభుత్వం ఉన్నప్పుడు రైతే రాజు అన్నటువంటి చందాన విత్తనం నుంచి విక్రయం దాకా అన్ని దశల్లో కూడా రైతుకు మనం చేయూతను అందించాం. మనం విత్తనాలు నేరుగా ఇంటికే పంపించాం, ఎరువులు నేరుగా ఇంటికే పంపించాం, సబ్సిడీ పైన ఇచ్చాం, రైతు భరోసా కేంద్రాలని చెప్పి పరిపాలనని ఇంటి ముందుకు తీసుకొని వచ్చాం. మరి ఈరోజు చూస్తే ఉచిత పంటల బీమా ఇచ్చాం. ఏ సీజన్కి ఆ సీజన్కే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి గత 5 ఏళ్ల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతు అనేవాడు రోడ్డు మీదకి వచ్చిన సందర్భం కానీ, ధర్నాలు చేయవలసిన సందర్భం కానీ, ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి కానీ ఎక్కడా కూడా మనం చూడలేదంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి రైతుల పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్ అని, ఇదే రాజశేఖర రెడ్డి గారి ఆశయం అని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. మరి ప్రభుత్వం మారిన వెంటనే రైతులందరూ కూడా గతంలో మాదిరి రోడ్డు మీదకి వచ్చి లైన్లు కట్టి పోరాటాలు చేసే తప్ప విత్తనాలు కానీ ఎరువులు కానీ దొరికే పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదని, ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేయదలుచుకున్నాను నేను. గత 2 వారాలుగా 3 వారాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకసారి మనం పరిశీలిస్తే రైతులందరూ కూడా గగ్గోలు పెడతా ఉన్నారు, ఎక్కడికక్కడే ధర్నాలు కూర్చుంటా ఉన్నారు, ఎక్కడికక్కడే నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు. విషయం ఏంటంటే విత్తనాలు వేసిన తర్వాత, నారు వేసిన తర్వాత, దమ్ములు పూర్తయి నారు వేసిన తర్వాత ఇమీడియట్గా డిఏపి వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కొంతమంది రైతులు డిఏపి వేయకుండా నేరుగానే యూరియాకే వెళ్తా ఉన్నారు. ఎంత దారుణంగా ఉన్నాయి అంటే ఈ రాష్ట్రంలో ఎరువుల సరఫరా. ఒక్కసారి మన పలాస నియోజకవర్గాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. మన పలాస నియోజకవర్గంలో సుమారుగా 30,000 ఎకరాల పైబడి అగ్రికల్చర్ సాగు అవుతా ఉంది. వరి పంటలు వేస్తా ఉన్న 30,000 ఎకరాలు పైబడి. మరి అలాగనే 26,000 ఎకరాల పైబడి హార్టికల్చర్ ఉంది మన పలాస నియోజకవర్గం. అంటే పలాస, వజ్రపుకొత్తూరు, మందస 3 మండలాలు కలిపి, అంటే ఇంక్లూడింగ్ మున్సిపాలిటీ. మరి ఈ 3 మండలాలు కలిపి డిఏపి రిక్వైర్మెంట్ 1500 మెట్రిక్ టన్నులు పైబడి అవసరం ఉంటే, ప్లీజ్ మార్క్ my word, 1500 metric టన్నుల డిఏపి అవసరం ఉంటే ఈ ప్రభుత్వం ఈ 1500 మెట్రిక్ టన్నులకు గాను రైతులకు ఇచ్చింది కేవలం 414 మెట్రిక్ టన్నులని ఈ సందర్భంగా రైతు సోదరులకు తెలియజేయదలుచుకున్నాను నేను. ఏంటి ఘోరం, నాకు అర్థం కాదు. ఏమిటి దారుణం, నాకు అర్థమవదు. రైతుల కోసమని రైతు భరోసా కేంద్రాలు పెడితే మీరు పేరు మార్చారు. మీరు పేరు మార్చుకుంటారో ఇంకేం చేసుకుంటారో మాకు అనవసరం. కానీ రైతు భరోసా కేంద్రాల్లో ఇవ్వాల్సినటువంటి ప్రతి సేవను కూడా తక్షణమే అక్కడ అందివ్వాలని, రైతు సోదరులకి చేయూతనివ్వాలని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేనైతే డిమాండ్ చేయదలుచుకున్నాను. నేను ఎక్కడైనా రైతు భరోసా కేంద్రాల్లో ఈరోజు విత్తనాలు ఇచ్చే పరిస్థితి ఉందా? కనీసం పోనీ ఇప్పుడు ఎరువులు ఇచ్చే పరిస్థితి ఉందా? కొన్ని రైతు భరోసా కేంద్రాలకి అరకొరగా ఎరువులు పంపిస్తా ఉన్నారు, డిఏపి కానీ యూరియా కానీ. అక్కడికి వచ్చినటువంటి ఎరువుల్ని అక్కడ తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు వెళ్ళి ఖర్చు వేసేస్తున్నారు. ఖర్చు వేయడం అంటే మీకు అందరికీ తెలుసు. మొన్ననే ఒక ఆవిడ బస్సులో ఖర్చు వేసి ఎంత గలాటా చేసిందో మనం చూసాం. మనం ఇది ఖర్చు వేయడం అంటే రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళడం, దాని మీద ఖర్చు వేసేయడం, ఎరువుల బస్తాల మీద ఖర్చు వేసేస్తే ఏం జరుగుతుందో మన అందరికీ తెలిసిందే. ఎరువులను కూడా పార్టీ పేరు పెట్టి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి దౌర్భాగ్యం రైతులకి ప్రభుత్వంలో వచ్చిందని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనవి చేయదలుచుకున్నాను నేను. ఏంటి పరిపాలన? ఇదే మీ అనుభవం చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయింది. దీనికని నేను అడుగుతా ఉన్నాను. నేను మీ కార్యకర్తల్ని అన్నిటి మీద కూడా ఖర్చు వేయించడానికా మీరు ముఖ్యమంత్రి అయిందని నేను అడుగుతా ఉన్నాను. నేను 1515 మెట్రిక్ టన్నులు డిఏపి అవసరమైతే 414 మెట్రిక్ టన్నులు ఈ నియోజకవర్గానికి సరఫరా చేశారు. అంటే రైతులు ఏం కావాలా? రైతులు ఏమైపోవాలా? మరి అలాగే యూరియా చూద్దాం. ఇది ఇంకా గమ్మత్తు. యాజ్ ఆఫ్ టుడే యూరియా పరిస్థితి చూస్తే ఈ 30,000 ఎకరాల పైబడి వరి సాగు గాను 2,800 మెట్రిక్ టన్నులు మనకి యూరియా అవసరం. 2,800 మెట్రిక్ టన్నులు మనకు అవసరం. కానీ ఈ ప్రభుత్వం పంపించింది కేవలం 613 మెట్రిక్ టన్నులు మాత్రమే. మూడు దశలుగా, 3 లేదా 4 దశల్లో ఎరువులు వేస్తారు. ఒక విడత డిఏపి అనుకుంటే, లేదా అది తీసేసిన మినిమం 3 విడతలు యూరియా వేస్తారు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో. మరి ఏది ఓ 1/3 అయినా పంపించి ఉండాలి కదా. 1/3 గమ్మత్తు ఏంటంటే అడిగారు అనుకోండి, వ్యవసాయ శాఖ మంత్రి మన జిల్లానే, ఇదిగో ఇల్లుగా వచ్చేసింది షిప్ అనుకోని అంటాడు ఆయన. ఇది ఎలాంటి షిప్ అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి సీజ్ the ship లాంటి మాటలు ఇవన్నీ కూడా. ఇదిగో ఇల్లుగా వచ్చేసింది సౌత్ ఆఫ్రికా మించి అనుకో. ఏమయ్యా నాకు అర్థమవదు, కరోనా కోవిడ్ అనేటటువంటి ఒక ప్రపంచవ్యాప్తమైనటువంటి విపత్తు వచ్చింది, వచ్చిందా లేదా? ప్రపంచవ్యాప్తంగా ట్రాన్స్పోర్ట్స్ నిలిచిపోయాయి, నిలిచిపోయాయా లేదా? ఎయిర్ ట్రాన్స్ఫర్ ఆగిపోయింది, సీ ట్రాన్స్పోర్ట్ ఆగిపోయింది, రోడ్డు, రైల్వే ఎవ్రీవేర్ ప్రపంచవ్యాప్తంగా ఆగిపోయింది. అయినా సరే ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క రైతుకైనా కరోనా సమయంలో కూడా ఎరువుల కొరత రానివ్వకుండా చూసినటువంటి ఘనత మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. మరి ఇప్పుడేమో అల్ల అక్కడ ఆగిపోయింది, ఇల్లు ఎక్కడ ఆగిపోయింది, ఉక్రెయిన్ యుద్ధం అట. ఉక్రెయిన్ యుద్ధం అయితే మళ్ళీ మనం మాట్లాడుకుందాం పోనీ, రష్యాకి ఉక్రెయిన్కి యుద్ధం అట, రష్యా నుంచి ఎరువులు రావడం లేదట. మరి పెట్రోల్ డీజిల్ ఎలాగ వస్తుంది రష్యా నుండి? క్రూడ్ ఆయిల్ ఎలాగ వస్తుంది రష్యా నుంచి మనకి? I'm asking a simple question, వస్తుందా లేదా? ఒకవేళ రష్యా ఉక్రెయిన్ యుద్ధమే కారణం అనుకుంటే ఆయిల్ సరఫరా కూడా ఇబ్బంది జరగాలి కదా. రైతు సోదరులందరూ కూడా ఇది గమనించాలని కోరుతా ఉన్నాను నేను. ఈ ప్రభుత్వానికి రైతు సమస్యలంటే పట్టదు, ఈ ప్రభుత్వానికి రైతు సంక్షేమం అంటే గిట్టదు, ఈ ప్రభుత్వానికి రైతుల మొహం చూడటమే అసలు ఇష్టం ఉండదని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేయదలుచుకున్నాను నేను. అని చెప్పి ఈ రోజు రైతుల నోటి నుంచి వస్తున్నటువంటి మాట అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నేనైతే తెలియజేయదలుచుకున్నాను నేను. సోదరులారా, లేట్ వైఎస్ఆర్ గారి వర్ధంతి రోజున ఆయన ఆశయం కోసం పుట్టినటువంటి పార్టీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు కొనసాగించడానికి మన నాయకుడు రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది. ఆయనకి ఏంటి అవసరం? జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో రావాల్సిన అవసరం? పుట్టుకతోనే సిల్వర్ స్పూన్లో పుట్టి పెరిగిన ఆయన, ఆయనకు ఆస్తులు లేవా? అంతస్తులు లేవా? స్టేచర్ లేదా? గౌరవం లేదా? ఏం తక్కువ ఆయనకి?
దేనికోసమని రాజకీయాల్లో కొనసాగాలి? మన కోసం, మనలాంటి వాళ్ళ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, వెనుకబడిన వర్గాల కోసం, ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చారని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేయదలుచుకున్నాను నేను. తీసుకోండి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి, చంద్రబాబు గారి పరిపాలనకి ఇది ప్రభుత్వం కాదు, ఇది కేవలం ఒక పార్టీ, ఆ పార్టీ ప్రజలకే ఈ ప్రభుత్వం తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఈ ప్రభుత్వం కాదు అన్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాను నేను. మరి ఇలాంటి సందర్భంలో మనందరం కూడా మరొకసారి రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని గుర్తు చేసుకోవడం కోసం, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కొనసాగించే ఈ మహాయజ్ఞంలో భాగస్వామి అవడం కోసం ఈ వర్ధంతి రోజున ఇక్కడ అందరం కూడా సమావేశమైన మనం.